Hi friends, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. వడియాలతో పులుసు అండి. మనం ఇవి మినపప్పు వడియాలండి. మనం సమ్మర్లో మనం మినపప్పు నానబెట్టి రుబ్బి ఇట్లా చిన్న చిన్నగా వడియాలు పెట్టుకోవచ్చండి. దీంతో పులుసు కర్రీ చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాం రండి. ఓకే అండి, ఒక కప్పు మినపప్పు వడియాలండి, స్ప్రింగ్ ఆనియన్స్ అండి కొన్ని, తోటకూర కొంచెం, ఉప్పు, పసుపు, పోపు గింజలు అండ్ కారం, జీలకర్ర, తర్వాత వచ్చేసి కొత్తిమీర, పచ్చిమిర్చి, ధనియాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, మనకి చింతపండు పేస్ట్ చేసి పెట్టుకున్నా అండి పోపుకి, అండ్ ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు అండి, ఆయిల్ దీనికి కావాల్సినవి. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం మనం. ఓకే అండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టిన. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ వడియాల్ని వేయించుకోవాలండి. మనం ఆయిల్లో వేయించి పెట్టుకొని కర్రీ ప్రాసెస్ చేస్తే బాగుంటుందండి. ఆయిల్ వేడైందండి. ఇవి వడియాలు వేసిస్తున్నా. వేసేసి ఫ్రై చేసేస్తా ఫస్ట్. ఇవి ఎప్పుడైనా కానీ వడియాలు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఆనియన్స్ మర్చిపోయండి, కొన్ని ఆనియన్స్ కూడా పడతాయి దీంట్లో. ఇందాక చెప్పడం మర్చిపోయారు పెట్టడం, మళ్ళీ వేసేటప్పుడు చూపిస్తాను. ఓకే అండి, మంచి బ్రౌనిష్ అయినాయి చూడండి. ఇలా అయితే చాలు మనకి. ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం వీటిని. ఓకే అండి, ఫస్ట్ ఎండుమిర్చి, జీలకర్ర అండ్ ఎల్లిపాయ, అట్లే కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అండి. అట్లాగే మనం ఇందాక స్ప్రింగ్ ఆనియన్స్లో ఉన్నాయి కదండి అవి, ఇవి పులుసులో ఉడికి చాలా టేస్ట్ ఉంటాయండి.
కొంచెం పసుపు, ఇంగువ. పులుసుకి ఇంగువనే చాలా బాగుంటుందండి. కరివేపాకు, ఒక టూ వన్ మినిట్ ఇట్లా మూత పెడదాం. ఓకే అండి, మూత తీసి చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి తోటకూర కొంచెం, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కొంచెం, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్. వడియాల పులుసు మనకు కర్రీ ఏం లేనప్పుడు ఇట్లా ఉల్లిగడ్డలు అండ్ చింత పులుసు పోసి కూడా చేయొచ్చండి, అది కూడా చాలా బాగుంటది. మనం సమ్మర్లో పెట్టుకున్నాం అనుకో వన్ ఇయర్ అంతా నిల్వ కూడా ఉంటాయండి మంచిగా. ఓకే అండి, టూ మినిట్స్ మూత పెట్టేసి మనం మంచిగా కుక్ చేసుకుందాం. దీన్ని కుక్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఓకే, మూత తీసి చూద్దాం. ఓకే అండి, ఇది తోటకూర కూడా మంచిగా మగ్గింది. మనం ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నా అండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, ఉప్పు. ఒక్క నిమిషం ఈ కారం కొంచెం మగ్గితే మనం ఎమ్మటే ఈ చింతపండు గుజ్జు చేసి పెట్టుకున్నా కదండి నేను, ఇది వేసేస్తా అండి. ఇప్పుడు కొంచెం ఒక్క వన్ మినిట్ ఈ చింతపండు గుజ్జు ఇట్లా చేసి పెట్టుకున్నాండి. పులుసు కర్రీలకి ఇట్లా వేసేసుకొని వాటర్ పోసేసుకుంటే సరిపోద్దండి. ఊరికే అప్పటికప్పుడు నానబెట్టడం ఇక అదంతా ఎందుకని ఇలా అప్పుడప్పుడు ఎప్పుడన్నా చేసి పెడుతూ ఉంటా నేను.
వాటర్. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి కొన్ని. ఓకే, జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది పులుసు కూర అంటే కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి ఉండాలి కదా. కొంచెం ఇది మసిలిన దాకా మూత పెడదాం. మసిలినాక ఈ వడియాలు దాంట్లో వేద్దాం. అంతే అండి, చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది కర్రీ. అసలు టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఒక టూ మినిట్స్ మూత పెడదాం అంతే. ఓకే అండి, ఓపెన్ చేసి చూద్దాం. బాగా మరుగుతుంది చూడండి. కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు ఈ పులుసులో ఈ వడియాలు వేసేస్తున్నాండి. ఇవి బాగా కుక్ అవ్వాలి ఇప్పుడు కొంచెం. ఇంకా అంతే, మనం ఇది కుక్ అవుతే అయిపోయినట్టండి కర్రీ. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెడుతున్నాం. అన్నీ వేసేసాం మనం దీంట్లో, ఏమీ లేదు ఇంకా. జస్ట్ అవి ఉడకాలి, ఆ పులుసు కొంచెం మరిగేస్తే అయిపోతుందండి అంతే. మీరు ఒకవేళ తినదలుచుకుంటే ఎవరైనా బెల్లం ముక్క వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం ఒకవేళ. ఓకే అండి, మూత తీసి చూద్దాం. మంచిగా ఉడికినాయండి ఈ వడియాలు. ఇవ్వండి ఇందులో చాలండి మనకి ఇది ఇట్లా మనం ఇది అన్నంలో ఒక్క చెంచా వేసుకొని ఇట్లా తిన్నా కూడా మొత్తం కలిసిపోతుంది బౌల్లో. చూడండి, చాలా బాగుంది కర్రీ. కొత్తిమీర వేసేసి బంద్ చేస్తున్నాండి ఇక. తోటకూర, స్ప్రింగ్ ఆనియన్స్, వడియాల పులుసు, వడియాలు. ఇది మనం స్టవ్ బంద్ చేసినా కూడా ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఇట్లా ఉడుకుతూనే ఉంటుందండి మట్టి చిప్పలో. స్టవ్ కట్టేస్తున్నాండి ఇంకా నేను, అయిపోయింది, బంద్ చేసి. ఓకే అండి, మనం చూడండి ఎప్పుడో బంద్ చేసా కదా నేను, ఇంకా కూడా ఉడుకుతుంది చూడండి అసలు కర్రీ దాంట్లో. స్టవ్ బంద్ చేసా నేను అసలు ఎప్పుడో, ఉడుకుతూనే ఉంది టిక్ టుకు టుక.
ఓకే అండి, మనం టేస్ట్ చేద్దాం తోటకూర వడియాల పులుసు. ఇది వడియామే అండి, తుంపుతున్నా. ఆనియన్ కూడా కాలుతుంది, అన్నీ కాలుతున్నాయి. ఇది ఇంకా ఉడుకుతున్నట్టే సౌండ్ వస్తుందండి మనకి బంద్ చేసి ఇంతసేపు అయినా కూడా. సూపర్ అంటే సూపర్ అండి. ఆ పులుసు, ఆ వడియాలు, దానికి ఇంకా కొంచెం ఇప్పుడే కదా ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే ఆ పులుసు అంతా ఆ వడియాల్లోకి దిగి ఇంకా అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంది, సూపర్ అండి, మస్తు టేస్ట్ ఉంది, చాలా బాగుందండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.